అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో మటన్ పాయ. ఈ విధంగా చేశారంటే చాలా ఈజీగా చాలా టేస్టీగా చేయగలుగుతారు. మీరు మొదటిసారి చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ కొలతలతో ఈ ప్రాసెస్లో చేయండి, అసలు మీకు ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసేయచ్చు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక అర కేజీ వరకు ఇక్కడ మటన్ ఇది లెగ్స్ పీసెస్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసి వేసి పెట్టుకోవాలి. ఒక రెండు టమాటాలు, అలాగే ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచులంత అల్లము, ఒక కొత్తిమీర కట్ట అలాగే తీసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వేసానండి. కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి, ఒక రెండు బిర్యానీ ఆకులు, అలాగే కొద్దిగా పట్టా వేసుకోవాలండి, దాల్చిన చెక్క, అలాగే ఒక నాలుగు ఇలాచి వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి, ఒక నల్ల ఇలాచి వేసుకోవాలి, ఒక వన్ టీ స్పూన్ వరకు సాజీర వేసుకోవాలి. మీరు దీంట్లో ఈ రా మసాలాలన్నీ ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక ఐదారు లవంగాలు వేసుకొని, ఒక స్టార్ ఫ్లవర్ వేసుకొని, స్టార్ అనాస్ వేసుకొని ఇలా ఫస్ట్ ఈ రా మసాలాలు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి, మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడే ఇవి నాలుగు వేసుకొని కొద్దిగా వేయించుకోవాలండి. ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వని అవసరం లేదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఒక్క నిమిషం పాటు అలా వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా వేసి ఇలా కలుపుకొని, ఇవి ఎక్కువ ఫ్రై అవ్వని అవసరం లేదండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి మేక కాళ్ళు ఇవి వేసుకోవాలండి. వేసుకొని మంచిగా కలుపుకొని ఇవి ఈ పీసెస్ వేసిన తర్వాత, మటన్ పీసెస్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి తగినంత ఉప్పు ఇప్పుడే వేసుకోవాలండి. మీరు కావాలంటే సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఇది సూప్ కాబట్టి తక్కువనే పడుతుంది, తక్కువైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కావాల్సినన్ని నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇవి చక్కగా ఉడికించుకోవాలి కాబట్టి మనము ఇవి మెత్తగా ఉడకాలండి పీసెస్ అనేటివి. ఇప్పుడు దీంట్లో ఈ కొత్తిమీర అలాగే వేసేయాలి, ఏం కట్ చేయని అవసరం లేదు. వేసుకొని మూత పెట్టేసి ఒక పది నుండి పన్నెండు విజిల్స్ వరకు మంచిగా ఉడికించుకోవాలి. అలాగైతే ముక్కలు మెత్తగా చక్కగా ఉడుకుతాయి. ఈ సూప్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అది లెగ్ పీసెస్ని పక్కకు తీసి పెట్టుకోవాలి.
ఈ పీసెస్ అన్నింటినీ దాంట్లో నుండి తీసి ఆ మసాలాలు ఏమి రాకుండా ఓన్లీ ఆ ముక్కలను మాత్రమే తీసి పక్కన పెట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి వేరొక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. దీంట్లో నుండి బిర్యానీ ఆకులు తీసేస్తున్నానండి. దాని ఫ్లేవర్ అంతా దానికి వచ్చేసింది కదా, దీంట్లో ఇప్పుడు ఏం అవసరం లేదు, తీసి పడేసేయటమే. ఈ మిగతాది ఈ మసాలాలంతా ఉంది కదండి, అది ఓన్లీ ఆ మసాలాలు తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఆ వాటర్ మాత్రం అలాగే ఉంచేసుకోవాలి దాంట్లో. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇదా ఈ మసాలానంతా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని బరకగా ఉండకుండా మిక్సీ పట్టుకోవాలి. ఈ ముక్కలని ఇలాగే పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకొని నేను ఈ మిక్సీ జార్ కడిగి నీళ్ళు వేస్తున్నాను కొద్దిగా. మీకు తర్వాత ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి పైన పెట్టేసి మరిగించుకోవాలి ఈ సూప్ని. ఇప్పుడు కావాల్సిన నీళ్లు వేసుకొని మీకు ఈ సూప్ అనేది చిక్కగానా లేదా పల్చగానా దాన్ని బట్టి నీళ్లు వేసుకొని మరిగించుకోవాలి. ఒక ఐదు నుండి పది నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ, నేనైతే కారం వేయట్లేదండి, ఆ మసాలాలు అదే సరిపోయిందండి. దాంతో టేస్ట్ చాలా బాగుంటుంది. సూపు మంచిగా మరిగిన తర్వాత దీంట్లో లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలండి. ఒక పావు చెక్క నుండి అరచెక్క వరకు నిమ్మరసం పిండుకోవాలి. పిండుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. చేయటం కూడా చాలా ఈజీ కదండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కావాలంటే దీంట్లో మీకు స్పైసింగ్ ఎక్కువ కావాలి అంటే గరం మసాలా అయినా ఎండు కారం పొడి అయినా అలాంటివి వేసుకోవచ్చండి. లాస్ట్లో మరిగేటప్పుడు నేనైతే వేయలేదండి, ఇదే స్పైస్ నాకు సరిపోయింది. ఇలా బౌల్లో ఫస్ట్ సూప్ సర్వ్ చేసుకొని ఆ ముక్కలు వేసేసుకొని తినేయటమే. వేడివేడిగా సూప్ తాగితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ, అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే ఖచ్చితంగా తింటారండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై మటన్ బోన్లెస్ ఫ్రై ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ. ఇది బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ విధంగా చేసి ఇవి ఇలాగే స్నాక్స్ లాగా అయినా కూడా తినొచ్చండి. అంత రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక అర కేజీ బోన్లెస్ మటన్ తీసుకున్నాను. ఇలా తీసుకొని మంచి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేస్తున్నాను. కుక్కర్లో ఉడికించుకోవాలి. వేసుకొని ఒక పావు టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. దీంట్లో పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోవటం వల్ల మనం ఫ్రై చేసుకునేటప్పుడు ముక్క అనేది చప్పగా ఉండదు. ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి.
అలాగే ఒక one teaspoon ginger garlic paste, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. చక్కగా ఈ ముక్కలకు అంతా పట్టేటట్టు ఇలా చేయితో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో నీళ్ళు ఎక్కువేం పట్టవండి, అందుకనే కొద్దిగానే ఇలా వేసుకోవాలి. ఎక్కువేం అవసరం ఉండదు, ఆ మటన్లో నుండే వచ్చి చక్కగా ఉడుకుతాయి. ఇలా మూత పెట్టేసి ఆరు నుండి ఎనిమిది విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. అంతవరకు ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలు, ఒక రెండు రెబ్బలంతా కరివేపాకు, ఈ మూడింటిని కచ్చాపచ్చగా ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోండి, అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి మటను. ఈ నీళ్లు కొద్దిగా ఉన్నాయి చూడండి, ఏం కాదు, అది అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చిన్న కట్ చేసి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా పచ్చిగా లేకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి, అలాగైతేనే చాలా బాగుంటుంది. ఇలా మంచి లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత మనము ఉడకబెట్టుకున్న మటన్ నీళ్లతో సహా వేసుకోవాలి. నీళ్లు పడేయొద్దండి, ఈ నీళ్ళతో సహా వేసుకోండి. ఆ నీళ్లు కొద్దిగా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా అంతా కలుపుకొని మూత పెట్టేసి కొద్దిగా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు లాస్ట్లో కొద్దిగా నీళ్లు ఉన్నాయనంగా తీసి ఒకసారి కలుపుకొని చూసుకోవాలి. తర్వాత దీంట్లో ఇప్పుడు మనము మీరు కారం ఉప్పు అనేది మీరు ఎంత తింటారో అంత వేసుకోవాలండి. నేనైతే వన్ టీ స్పూన్ వేస్తున్నాను. మీ కారం పొడి ఎంత కారం ఉందో చూసుకొని వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం దాంట్లో కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వేసాం కదా మటన్ ఉడికించేటప్పుడు, ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు కూడా నేను ఒక వన్ టీ స్పూన్ వరకు వేసాను. ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నది వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకొని ఆ ముక్కలకు అంత అంత పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అప్పుడైతేనే ఆ మసాలాలంతా ముక్కలకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇది మొత్తం ఫ్రై చేసుకోవడానికి ఒక ఐదారు నిమిషాలు అయితే సరిపోతుందండి. తొందరగా ఫ్రై అవుతుంది. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఈ ముక్క అనేది మసాలా అంతా ఇలా బ్రౌన్ కలర్ వస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇలా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి. వేసుకొని మంచిగా అంతా కలుపుకొని మూత పెట్టేసి అలాగే వదిలేసేయాలి ఆ వేడికి.
ఇవి వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పెట్టొద్దండి. ఒక రెండు నిమిషాల పాటు ఆ వేడికలాగా వదిలేస్తే ఆ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది. కరివేపాకు దిగిన చాలా రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది రుచి కూడా. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలాగే స్నాక్ లాగైనా తినొచ్చు, లేదా ఇది బోన్లెస్తోని ఇలా చేసాం కాబట్టి ఇలాగే స్నాక్ లాగా పిల్లలైనా చక్కగా తినేస్తారు ఈ విధంగా చేసి పెడితే. లేదా పప్పుచారు అలా నంచుకోవటానికి, రసంలోకి నంచుకోవటానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మేక కాళ్ళ కూరండి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది రోటీ, జొన్న రొట్టె, బగారా రైసు, అలాగే రాగి సంకటి, రాగి ముద్ద దేంట్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ మేక కాళ్ళని ఇలా తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి తెప్పించానండి. తర్వాత ఇంట్లో చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత, లేదా మీకు ఇవి ఒక ఆరు కాళ్ళు ఉంటాయండి, ఆరు కాళ్ళైనా లేదా వన్ కేజీ కాళ్ళండి. ఇలా మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని చిన్నది ప్యాన్ పెట్టుకొని కొద్దిగా కొబ్బరి వేసుకోవాలండి. మీరు కొబ్బరి ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే వేస్తున్నాను. ఇంట్లో కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది, మరి ఎక్కువ కూడా అవసరం లేదండి. ఒక రెండు టీ స్పూన్ల గసగసాలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇది ఫ్లేమ్ ఆన్ చేయకుండా వేసుకోండి ఇవి ముందుగానే. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను సాజీర వేసుకోవాలి. అలాగే కొద్దిగంత పట్టా వేసుకోవాలండి. దాల్చిన చెక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క ఇంకా కొద్దిగా వేసుకున్నా కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూను లవంగాలు వేసుకోవాలి. ఒక మూడు ఇలాచి వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఒకటి స్టార్ ఫ్లవర్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా జాపత్రి వేసుకోవాలి. ఒక నల్లది ఇలాచి వేసుకోవాలండి. ఒక one teaspoon stone flower వేసుకోవాలి. ఇవి కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి, మంచి కలర్ వస్తుంది అందుకే వేస్తున్నాను. ఇవి లేకున్నా కానీ మీరు మామూలుగా ఇంట్లో ఉన్న రెడ్ చిల్లీ కూడా ఒక రెండు మూడు వేసుకుంటే బాగుంటుంది. వేసుకొని చక్కగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి, మాడిపోనివ్వకుండా లో ఫ్లేమ్లో కొద్ది ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని అవి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. అంతవరకు పొయ్యి పైన ఇది నేను కుక్కర్లో చూపిస్తున్నానండి. కుక్కర్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నానండి నేనైతే. కొద్దిగా స్టోన్ ఫ్లవరు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఇది కొద్దిగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ చక్కగా వేగాలండి కొద్దిగా.
ఈ ఉల్లిపాయ మరీ ఎక్కువగా వేయకండి, స్వీట్నెస్ వచ్చేస్తుంది దీనికి కర్రీకి. తక్కువనే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ఇలా వేగిన తర్వాత, సగం వేగిన తర్వాత ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు రెండును చక్కగా వేయించుకోవాలి. ఈ పచ్చివాసన పోవాలండి ఖచ్చితంగా. ఇప్పుడు దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇవి మేకకాళ్ళ పీసెస్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత అంత చక్కగా కలుపుకొని ఖచ్చితంగా రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే అది స్మెల్ అనేది ఉండదు. అంతవరకు ఇక్కడ ఇవి మసాలాలు చల్లారిపోయినాయండి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇలా ముందుగా ఈ పొడిని మిక్సీ పట్టుకున్న తర్వాతనే ఒక రెండు టమాటోలు కట్ చేసి వేసుకోవాలి. ఈ టమాటోలు వేయటం వల్ల గ్రేవీ చక్కగా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసి నేనైతే డైరెక్ట్ కట్ చేసి వేస్తున్నానండి. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి అండి. ఇవి ఖచ్చితంగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది. కింద ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ అదంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. అలా అయితేనే ఈ కూర అనేది రుచి చాలా బాగుంటుంది, లేకపోతే ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక రెండు టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవచ్చు. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నాను, కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. కారం ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. వేసుకొని అంత చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు వేసుకోవాలండి. నీళ్ళు ఎక్కువనే పడతాయి దీంట్లో, ఎందుకంటే మనము ఎక్కువగా ఉడికించుకోవాలి కాబట్టి నీళ్ళు కొద్దిగానే ఎక్కువగానే వేసుకోండి, మరీ తక్కువ వేసుకోవద్దు. వేసుకొని మూత పెట్టేసి ఎనిమిది నుండి పది విజిల్స్ ఉడికించుకోవాలి. అలాగైతేనే ఈ ముక్కలు అనేటివి చక్కగా ఉడుకుతాయి. ఆ కాళ్ళల్లో ఉన్న ఆ జ్యూస్ అంతా చక్కగా బయటకు వచ్చి చాలా బాగుంటాయి. మెత్తగా ఉడకాలండి, కొద్దిగా గట్టిగా ఉన్నా కానీ తినలేరు. ఇది మంచిగా ఉడికితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పది విజిల్స్ ఉడికించిన తర్వాత కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవటమేనండి. వేడిగా అయినా కానీ చల్లగా అయినా కానీ జొన్న రొట్టెలోకి కానీ జొన్న సంకటి, రాగి సంకటి, రాగి ముద్ద, బగారా రైస్ దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి.
మటన్ లివర్ ఫ్రై ఇలా చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీగా. ఈ విధంగా చేశారంటే మీరు కొత్తగా చేసే వాళ్ళైనా కానీ చాలా టేస్టీగా చేయగలుగుతారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగే స్నాక్స్ లాగా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటుంది.
ముందుగా ఇక్కడ నేను ఒక అర కేజీ మటన్ లివర్ తీసుకున్నానండి. లివర్తో పాటు ఈ పీస్ని ఏమంటారో నాకైతే తెలియదండి. ఇది చాలా మంచిదంట హెల్త్కి, ఈ రక్తం పట్టడానికి కానీ ఇది చాలా మంచిదంట. ఇది కూడా తీసుకుంటాను. ఇప్పుడు పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక ఐదారు లవంగాలు వేసుకోవాలి. ఒక మూడు ఇలాచీ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. ఇది స్టోన్ ఫ్లవర్ అండి, కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక మూడు టీ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎక్కువనే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మూడు టీ స్పూన్లు ఖచ్చితంగా పడతాయండి. ఒక అర టీ స్పూను సాజీరా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. కొద్దిగా, మరీ మాడిపోనీయకూడదండి, కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకొని పొడి చేసి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు ఇలా చాప్ చేసి వేసుకుంటున్నానండి. చిన్నగా చాప్ చేసి వేసుకోండి, అలాగైతే బాగుంటుంది. ఇలా వేసుకొని మంచిగా వేయించుకోవాలి ఉల్లిపాయల్ని. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇవి రెండు పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఈ లివర్ వేసుకోవాలండి, మటన్ లివర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకున్న తర్వాత అంతా మొత్తం మంచిగా కలుపుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత చూడండి, దాంట్లో ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి మూత పెట్టేసి. మళ్ళీ కొద్దిసేపటికే ఇంకెక్కువ నీరు వచ్చేసింది చూడండి. నేను దీంట్లో నీళ్లు ఏమీ వేయలేదండి, దీంట్లో ఉన్న నీళ్లు ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. అలాగైతేనే ఇది స్మెల్ లేకుండా చాలా రుచిగా ఉంటుంది. ఈ లివర్లో నుండి వచ్చిన నీళ్ళంతా ఇనికిపోయే వరకు ఉడికించుకున్న తర్వాతనే దీంట్లో ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఉప్పు ఒక one and half teaspoon వేసానండి. కారం కూడా ఒక one and half teaspoon వరకు వేసాను. కావాలంటే తర్వాత చూసుకొని వేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మనము ముందుగా మసాలాలు వేయించుకొని పొడి చేసి పెట్టుకున్నాం కదండి, అది ఇలా మిక్సీ పట్టాను. ఇది కొద్దిగా వేస్తున్నాను, సగం వేస్తున్నానండి, సగం ఏమో లాస్ట్లో వేసుకోవాలి, అందుకే అది పక్కన పెట్టేస్తున్నాను. సగం వేసుకున్న తర్వాత ఇదంతా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోవాలి. ఈ మసాలాలు వేసిన తర్వాత అప్పుడే ఆ ముక్కకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. వెంటనే నీళ్లు వేయకూడదండి. ఇలా ఉడికిన తర్వాత కొద్దిగానే నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. చాలా తొందరగా అయిపోతుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ స్టేజ్లో అయినా కానీ మీరు సర్వ్ చేసుకోవచ్చు. చక్కగా ఉడికింది ఉంటే మీరు ఇలా గ్రేవీగా కావాలన్నా కానీ, లేదా ఫ్రైగా అంటే అలా ఇంకా మొత్తం డ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి మొత్తము వాటర్ అంతా ఇనికిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా అవ్వాలి. నూనె అంతా పైనకు వచ్చినట్టు ఇలా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా అయిన తర్వాత చక్కగా ఉడికిపోయింది, రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా ఒక రెండు చిన్న కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. మనము మిక్సీ పట్టిన ఈ మసాలా పౌడర్ ఉంది కదండి, ఇప్పుడు వేసుకోవాలి. లాస్ట్లో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందుగానే మొత్తం వేసేయకూడదు. ఇలా లాస్ట్లో వేసుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. దీంట్లో ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోవచ్చండి కావాలంటే మీరు. అంతే అండి, చక్కగా తొందరగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవటమే. ఇది స్నాక్లాగా కానీ, రైస్లో కానీ, రోటీతో కానీ ఎలాగైనా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. ఇలా చేశారంటే ఇలాగే స్నాక్స్ లాగా కూడా తినేసేయొచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఇది మటన్ లివరా అన్నట్టుగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా తినేస్తారు. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మీ కనుక ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీ కనుక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.